నీకు నన్ను అంటే ఇష్టం
నీ బ్యాగ్ ఎట్లా వస్తుంది?
ఆగురా, ఇగో పోతే మన ఇజ్జతే పోతుంది, ఆగు.
ఇట్లా డాడీ లేని టైంలో అది ఇట్లా
మరి
నీ ఇష్టమా? నీ ఇష్టమా? నీ ఇష్టం అయితే ఇంట్లోకే వెళ్ళిపో, అర్థమైందా? ఇంట్లోకే వెళ్ళిపో. ఇట్లా మాట్లాడితే ఏమన్నా?
ఏం కాదు, ఇగో అట్లా.
ఇప్పుడే ఇప్పుడే అన్నావు కదా నేను ఎవరో వచ్చిరని.
ఎందుకు కొడుతున్నా? ఆడపిల్ల చెయ్యి లేపుతావు అట్లా? నా లైఫ్ నా ఇష్టం, మీరు చెప్పండి నాకు.
నీ లైఫ్ అంటే నీకు ఆ లైఫ్ ఇచ్చింది ఎవరు?
సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ.
చచ్చిపో, బతికి వేస్ట్.
ఎందుకు చేస్తావురా నువ్వు?
నా పేరు ఖరాబ్ అయితే నేను బతికలేనన్నా.
ఇంటికి పెద్ద
ఇట్లా నుంచి ఇట్లా నుంచి చూడు మళ్ళా.
So welcome back to Babbu family. ఈరోజు వీడియో ఏంటంటే మళ్ళీ బబ్బు మీద ఏదో ప్రాంక్ చేద్దాం అంటుంది.
చెప్పు నువ్వే.
చాలా సీరియస్ ప్రాంక్ అనమాట. అది ఎలా ఆడు ఎలా రియాక్ట్ అవుతాడో
ఫస్ట్ ఏందో చెప్పు నువ్వు.
మల్లు కంటే ఎవరు LOVE LETTER రాశారంట.
ఎంతకు తెగించారా?
అది నిజం కాదు, ప్రాంక్ మాత్రమే.
ఆ, అది ఎలా చేస్తామంటే ఆ, మల్లు లెట్ మల్లు బ్యాగ్లోని మేమే లవ్ లెటర్ ఒక చాక్లెట్ ఖాళీ కవర్ పెట్టి నేను చూసినట్టు బబ్బుకి అదే బబ్బు ఎవరు
ఫోన్ చేసి చెప్తుంది బబ్బుకి.
మేము ఇదంతా ఎవరు సపోర్ట్ తీసుకొని చేస్తున్నాం అంటే లవ్ మేము రాసాం అనుకో వాడు మా హ్యాండ్ రైటింగ్ గుర్తుపెట్టేసాడు కదా, అందుకని అది
హీరో. జిజ్జా సపోర్ట్ తీసుకొని మేమైతే లెటర్ రాపిస్తున్నాం. ఇంకా అన్న కూడా తెలుసు.
ఏం తెలుసు?
నువ్వు బబ్బుని పోయి తీసుకొని రావాలా.
బబ్బుని తీసుకొని రావాలి కదా, లెటర్ కంప్లీట్ చేసేయాలా?
ఆ,
లెటర్ లెటర్ ఒకసారి ఏం రా ఎంత డెప్త్గా రాస్తున్నావు చెప్పు.
లెటరు సిక్స్ లైన్స్ అయ్యింది. ఇంకా త్రీ లైన్స్ యాడ్ చేస్తా.
ఇప్పుడు ఏం చేస్తావంటే రెడ్ స్కెచ్ తీవు మళ్ళీ, రెడ్ స్కెచ్ తో ఒక హార్ట్ సింబల్ అయ్యి వేసి I love you Mallu.
హార్ట్ సింబల్ వేసి
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఇంకేం రాసా? Will you marry me అని రాసా?
రాసేద్దాం.
రాసి ఏదిగో చాక్లెట్ కూడా కొనుక్కొచ్చినాం. ఈ చాక్లెట్ ఇప్పుడు వీళ్ళు దబదబా తినేస్తే ఖాళీ కవరు లెటర్లో పెట్టి పెట్టేస్తుంది మళ్ళీ బ్యాగ్లో. ఈరోజు పొద్దుటి నుంచి బబ్బుగాడు గరం గరంలో ఉన్నాడు. ఈ టైంలోని మమ్మల్ని మామూలు టైంలో మామూలుగా సతాయించుడు.
ఇప్పుడు ఇది ఇంకే తెలిసాక ఇంట్లో రియాక్ట్ అవుతాడు.
ఇంకోటి ఆడు చిన్న వయసులో బాధ్యత ఎత్తుకున్నాడు. ఇప్పుడు వాళ్ళ అక్క చెల్లెలు అక్కల విషయంలో ఎంత రెస్పాన్సిబిలిటీగా ఉన్నాడో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను.
ఈ విషయం చెప్పగానే వాడు ఎలా రియాక్ట్ అవుతాడో చూద్దాం.
A few minutes later.
So అయితే ఇప్పుడు గైస్ బబ్ విజ్జుని జిజ్జుని పంపించేసి బబ్బుని జిజ్జు దగ్గర పెట్టుకోమందాము. వచ్చినాక చూద్దాం. నేను ఇప్పుడు వాడికి కాల్ చేస్తా, అది కూడా నువ్వు వీడియోకి తెచ్చు, అది ఎలా మాట్లాడుతుందో చూద్దాం, ఓకేనా? కానీ జిజ్జు
Phone bye bye bye.
Bye bye.
Phone చేస్తానికి.
Video on చేస్తావా? జిజ్జన్ నీకు మెసేజ్ చేసిండు నాకు, ఏ బబ్బు నాతోనే ఉండని.
జూమ్ కాదే.
ఇగో నువ్వు సైలెంట్గా ఉండు, నేను వాడికి ఏం చెప్తానంటే నిన్ను ఇంకా నేను అడగలేదని చెప్తా, అది ఎలా రియాక్ట్ అవుతుందో చూద్దాం.
ఇయ్యడు మెయ్యడు గుద్దుతాడు మళ్ళీ.
మమ్మల్ని కనిపిస్తుంది.
హలో.
బబ్బు
ఆ,
ఏడున్నారా?
ఇలా ఇలా చిలకలు.
ఇగో నీకు ఒక విషయం చెప్తా, జరా వర్రకుండా విను. ఎవరెంబడున్నావు?
ఏంది చెప్పు.
ఎవరెంబడున్నావు?
ఆ, నేను చిజ్జానా. ఇంకా ఇద్దరు అన్నలు ఉన్నారు నీకు.
అవునా, పక్కకి రా ఒకసారి.
పక్కాకి చెప్పు. వచ్చా, పక్కనే ఉన్నాను.
బబ్బు వచ్చినావా?
ఉమ్, ఉమ్,
బబ్బు నేను మామూలుగా మల్లు బ్యాగ్ కాలేజ్ బ్యాగ్ చూసినారా, ఇక్కడ సోఫాలోనే వదిలేసింది.
ఉమ్, ఉమ్.
చూస్తే లోపల ఒక ఖాళీ చాక్లెట్ కవరును ఒక లెటరు దొరికింది బేట.
ఏడా ఏం లెటర్?
ఆ లెటర్ మొత్తం ఇంగ్లీష్లో ఉంది. నాకు ఏంటంటే ఒకటి లవ్ సింబల్ ఉండి I love you Mallu, will you marry me. కొన్ని వర్డ్స్ అర్థమవుతున్నాయి, కొన్ని అర్థం అవట్లేదు, కానీ అందులో I love you అని ఉంది.
ఆ,
తినేసి తినేసిన చాక్లెట్ కవర్ ఒకటి ఉందన్నమాట. నేను ఇంకా పిల్లని అడగలే.
ఆ, ఉమ్.
కానీ ఏందిరా ఈ టైంలోని లెక్కలు?
అడుగు, నేను వస్తున్నా. నేను జిజ్జాను వస్తున్నా మా ఇంటికి.
నేను నీ కాదురా జిజ్జన్న చెప్తావా ఫస్ట్ రా నువ్వు ఇక వర్రకుండా
వస్తున్నా. మరి నువ్వు నేను చెప్తుంటే నువ్వు మధ్యలో రావద్దు మరి.
మధ్యలో నువ్వు మెల్ల అడుగుదాం, మెల్లగా అడుగుదాం, రచ్చ రచ్చ చేసుకోద్దు, మెల్లగా అడుగు
నాకు ఇష్టం నాకు ఇష్టం వచ్చినట్టు చెప్తా. నేను మెల్లగా అడగను. నేను మెల్లగా అడగను, వస్తున్నావు.
రా.
ఇప్పుడు ఏదైనా లోపల ఉండాలా మళ్ళా?
నువ్వు లోపలికి వెళ్ళిపో, నువ్వు లోపలికి వెళ్ళిపో.
లోపలికి కదా టీవీ చూడమను.
నువ్వు మన ఫోన్ ఫోన్ వీడియో తీస్తున్నట్టు తెలియకూడదు. నేను ఫోన్ దాపట్లేదు ఎక్కడ?
మళ్ళీ ఏడ పెడతావు? ఏ రా కాదు నీకు ఏ తెలిసిపోతుంది.
మొత్తం నువ్వు లోపల ఉండి పిలుస్తాడు. ఏది ఇక్కడ పెడితే తెలుస్తుందా? ఒకసారి చూడు ఈ పూలు వెనకతరా.
ఆడు అంత అంత దాంట్లో ఏం చూడడు, ఎవరు వీడియోలు ఇస్తారని. ఏ పిల్ల ఎక్కడ నుంచి తీయమను దాక్కొని కిటికీ అది పాట ఇక్కడ ఏమంత చూడడు కదా, ఇది దాక్కుంది, దీని లోపల దాక్కుంది.
ఏది ఏమొద్దు అంటే నేను కవర్ చేస్తాను. దాన్ని పిలిస్తే సడన్గా దాన్ని పిలుస్తాడు, అప్పుడు ఏం చేస్తావు?
ఏ లేదని చెప్పొచ్చు.
వద్దు వద్దు వద్దు, ఇంకా నువ్వు ఉండు, నేను పువ్వులు చాట్లు పెడతా.
ఏడా అమ్మ కనిపించట్లేదు, కనిపిస్తలేదు తల్లి, కనిపించదు. పువ్వులు చట్ట పెట్టినావు నువ్వు. కెమెరా అయితే ఇక్కడ సెట్ చేసేసినాం మేము.
నవ్వద్దు చెప్తున్నా.
యుద్ధం యుద్ధం యుద్ధానికి సిద్ధం.
టీవీ చూసినట్టు ఏదో చేయొచ్చు కదా.
సౌండ్ పెట్టావు కదా
టీవీ రాగానే ఆపే, ఎందుకంటే నీకు ఏం నాకేం తెలియదు అన్నట్టు ఉండాలి. సప్పుడు వస్తుంది, వస్తాడు అనుకుంటాడు. సీరియస్ ఉన్నాడు. ఆడికి ఇంటి మీద నీ మీద ఎంత కేర్ ఉందో చూద్దాం. తీస్తున్నా తీస్తున్నా, మెల్లగరా.
డోర్.
వస్తాడు
ఇష్టం వచ్చినట్టు
అడుగు మమ్మీ జల్దీ. నాకు ఊకే లాగి ఇట్లాంటి లెక్కలు నచ్చవు నాకు. ఏమన్నా అడిగామని ఏమన్నా చెప్పామను
ఏం చెప్పినా కూర్చో ఫస్ట్, కూర్చో, కూర్చేసుకొని చెప్పు.
చెప్పినా నీకు మళ్ళీ ఉల్టా మాట్లాడుతావు, చెప్పి అయిపోతుంది. ఓ ఏదో ఒకటి చెప్పమను.
అవునరా కూసో ఫస్ట్, కూసో మాట్లాడదాం.
వద్దు నాకు ముత్తనే కోపం వస్తుంది, వద్దు మాట్లాడని.
ఉన్నారు కదా, మమ్మ ఉంది కదా.
అరే మాట్లాడు మమ్మీ, మాట్లాడు మమ్మీ నువ్వు.
ఏంది
ఏందా? అరే ఓని
ఇంకా ఆగు. ఏ ఆ బ్యాగ్ అందుకు ఒకసారి
అరే రారా, మాట్లాడుతురు కదా, నువ్వు ఎందుకు వచ్చినావు మళ్ళీ?
రా, ఇటు రా.
చూడడానికి కదా వచ్చినావు కదా, ఇడికి రా.
మళ్ళీ ఏదో నిన్ను ఇది చేసి మాట్లాడినట్టు చేస్తావు. ఏందమ్మా ఇది?
చాక్లెట్? చాక్లెట్
ఉట్టి కావాలని చేసుకుంటావు
నేను తినేసుకున్నా అది,
దేనికి?
నువ్వు తీసుకున్నావా అది?
నేను కొనుక్కున్నాను అది,
నీకు ఇంత చాక్లెట్ కొనుక్కున్న పైసలు నేను ఎప్పుడు ఇవ్వలేదే.
నేను జమ చేసుకున్నా పైసలు.
అవునా? నీకు ర్యాపిడోగా నేను ఆన్లైన్ కొడతాను.
సరే, నీకు అలవాట్లేదు కదా అది కవర్లు పెట్టుకున్నాను.
ఇది నాకు నచ్చి పెట్టుకున్నాను నేను అట్లా బ్యాగ్లా.
ఇట్లాంటి రెండు మూడు సార్లు తిన్నాను
ఎట్లా అరే ఎట్లా నచ్చుతుంది చాక్లెట్? ఎప్పుడు నచ్చని ఇప్పుడు ఎట్లా నచ్చుతుంది?
నాకు ఇంత చాక్లెట్ నచ్చుతుంది,
చాక్లెట్ నచ్చదాని కదా కవర్లు దాపెట్టుకోవడం నాకు.
నా మాట్లాడు.
అలాగే మస్తు కవర్లు ఉండాలి కదా, నువ్వు బోల్డ్ చాక్లెట్లు తిన్నావు ఇన్ని పిచ్చి.
పాడేసిన అన్ని.
ఇదెందుకు దాచి పెట్టుకున్నావు?
సరే సరే ఆగురా.
ఇది ఎందుకు దాచ పెట్టుకున్నావు మళ్ళా?
మరి ఇదేందమ్మా? ఇదేంది?
ఏమో తెలియదు,
ఏం తెలియదు.
ఏం తెలియదు ఇక్కడ చూడు.
తెలియదు అది తెలుసు
ఏది ఏంది డియర్ మల్లు అట. ఈ మధ్యలో మ్యాటర్ నాకు ఏం అర్థం అవ్వట్లేదు.
ఇటు ఏంటి, ఇటు ఏంటి, నేను చదువుతా. ఇటు ఏంటి, ఎవరు రాసిర్రు ఇది?
I love you I love you Mallu అంట.
నాకు తెలియదన్నా.
నీకు నన్ను అంటే ఇష్టం అని
నీకు తెలియదు, నీ బ్యాగ్లోకి ఎట్లా వస్తుంది?
రేయ్, ఎందుకు కొడుతున్నావు రా నువ్వు?
తెలియదా?
నువ్వు తెలుసా ఏమన్నా?
నువ్వు ఫస్ట్ నువ్వు ఫస్ట్
కొట్టకు, ఫస్ట్ అడుగు
అరే సరే అన్న,
నువ్వు ఫస్ట్ అడుగు కూర్చోన్నాడు, అడుగు కూర్చో.
ఉత్తిగే ముత్తి కొడుతున్నా అన్న నేను.
అడుగు
అవునరా కొట్టవు కానీ నాకు చూడు,
సరే అన్న,
ఫస్ట్. ఆ లెటర్ ఆ
మాట్లాడు.
సరే మాట్లాడనా, సరే మాట్లాడు.
లెటర్లో ఏముందో చదవమ్మా ఫస్ట్.
నీకు నేను అంటే ఇష్టం అని తెలుసు,
ఆ ఫస్ట్ స్టార్టింగ్ ఏం ఇంగ్లీష్లో ఉంది?
నీ గురించి వెయిట్ చేసిన నేను ఇన్ని రోజులు. ఎవరు విడదీయలేరు నిన్ను, నన్ను ఎవరు విడదీయలేరు. మాటలతో చెప్పలేదు కానీ నిన్ను చూసుకుంటా రోజులన్నీ గడిపేశాను.
హలో హలో,
ఇగో ఆయన ఎవరికో ఫోన్ చేసిండు చూడు.
ఏంది? అరే ఎవ్వరికి చెప్పకరా, ఆగు.
ఏడున్నావు అక్క?
ఏ జరసేపు ఆగరా.
అరే ఆగురా, ఇగో పోతే మన ఇజ్జతే పోతుంది, ఆగు.
ఇంటికి రా ఒకసారి.
ఎందుకురా ఆగు జరా,
అరే పొడ కొడుతున్నా ఆల్రెడీ ఇజ్జతు.
ఏ ఇప్పటి వరకు ఎప్పుడైనా
చెప్పు. ఏంది మళ్ళీ అవన్నీ?
సరే ఓని ఇప్పుడైతే పోతుంది కదా mummy.
I love you Mallu, will you marry me అంట.
అది మనం అడుగుతూ ఏందో
అరే అన్న, అన్న నా తప్పేముందన్నా?
కొనకొట్టేసిన ఆల్రెడీ.
నీ ప్రేమ పిక్చర్ నీ బ్యాగ్ ఎట్లా వస్తుంది? నీ
నాకేం
నువ్వు
గర్ల్స్ కాలేజ్ కదా మళ్ళీ
తెలుసు?
తీసుకోకుండా, నీది గర్ల్స్ కాలేజ్, నువ్వు తీసుకొని బ్యాగ్లో ఎట్టుకోగా నీకు ఎట్లా
నీది, ఎట్లా వస్తుంది ఇది?
నీ బ్యాగ్లకి ఏదో ఓవర్ పెట్టాడు కదా.
వస్తుంది?
నీ ఫ్రెండ్స్ ఎవరైనా పె పెట్టిర్రా?
ఏమో
అట్లెట్లా పెడతారు?
నువ్వు ఇట్లా ప్లేట్ ఫిరాయించుకు.
ఏంది పెట్టి నాకు తెలియదు ఎట్లా వస్తుంది నా బ్యాగ్లోకి అది.
కాలేజ్కి
అట్లెట్లా
అరే నువ్వు
వెళ్ళినప్పుడు
వస్తుంది?
తెలియక అనకే నువ్వు
కాలేజ్లో ఏముంది, బ్యాగ్లో ఏముంది, ఇవన్నీ ఇవన్నీ దాటి వచ్చినా నువ్వు ఈ స్టోరీలు చెప్పక.
అన్న నాకు తెలియదు మమ్మీ, నమ్మితే నమ్ము లేకపోతే లేదు.
రే
తెలియదు అనకు నువ్వు.
అరే ఆగురా
అరే నువ్వు కంటిన్యూ. తెలియదంట. సరే నీకు ఎట్లా వస్తా?
ఆగురా ఆగురా కొట్టకరా, ఆగురా ఆగురా, కొట్టకరా, కొంచెం మాట్లాడరా.
సరే నీ బ్యాగ్లోకి ఎట్లా వస్తా చెప్పు నాకు. నీ బ్యాగ్ ఆగనా? నేనేమన్నా నేనేమన్నా నీ బ్యాగ్లోకి ఎట్లా వస్తుంది?
ఎందుకు కొడుతున్నారా ఆడపిల్లరా?
సరే నీ బ్యాగ్లోకి ఎట్లా వస్తుంది?
నాకు తెలియదు.
ఆగురా
నీకు తెలియదా?
మీద మీదకి రాకురా,
అరే ఓ నీ మమ్మీ, నువ్వు ఇట్లనే నువ్వు మధ్యలో నీకు అప్పుడే చెప్పిన ఫోన్లో మధ్యలో రాకని, నీకు మధ్యలో రాకని చెప్పినా నాకు నేను అడుగుతా.
ఆగురా ఆగురా, ఆగు, కొట్టకు, ఆగు, మాట్లాడరా,
సరే ఎట్లా వచ్చింది నీ బ్యాగ్లోకి?
చేతులు లేపకుండా మాట్లాడు,
అరే నాకు తెలియదు,
సరే నీ బ్యాగ్లోకి ఎట్లా వచ్చింది?
ఆగురా.
నాకు తెలియదు ఎట్లా వచ్చింది నా బ్యాగ్లో.
నీకు తెలియదు.
మళ్ళీ
ఓడి పెడతాడు మళ్ళీ, ఓడి పెడతాడు, ఓడి ఓపెన్ చేసి పెడతాడు.
ఆగురా ఆగురా
ఓడి సరే ఓడి ఓపెన్ చేసి పెడతాడు. గర్ల్స్ కాలేజ్ కదా అది, ఓడి ఓపెన్ చేసి పెడతాడు చెప్పు. ఓడ ఓడి చేసి పెడతాడు.
గో ఆవేశపడకు.
ఆగురా. ఎందుకు ఎందుకు కొడుతున్నావు?
రా, నాకు కూడా మస్తు కోపం వచ్చింది.
ఆమె తాగుతారు అటు,
నిజానికి నలుగురు వింటే గలీజ్
ఆమెను అడిగి తీసుకో.
అరే మమ్మీ
అవుతుంది. ఇది మనిషినా
నలుగురు వింటారు, కింద ఉంటారు, మనం ఇటు
సరే ఓడికి వెళ్ళదు.
ఇక్కడ ఓనర్స్ వినిపిస్తారు.
ఉండము. ఆగరా
మెల్లగా అడుగు. నువ్వు జర బీపీ తెచ్చుకోకు. నేను అడగాలని చూడంగానే అడుగుతుండే.
అలా సరే మీరు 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 అడుగురు, మీరు ఎట్లా అడుగుతారు అట్లా అడుగురు, అడుగురు, మీకు ఇష్టం వచ్చినట్టు అడగండి. మరి నేను అడిగాను, నేను అడుగుతే ఇట్లనే అడుగుతా, నువ్వు అడుగు మరి.
నువ్వు అడుగు, నువ్వు అడిగే విధానం అడుగు.
తేజు, నువ్వు చూడవా? తేజు ఇంట్లో ఉంటావు కదా?
నీదేంది
ఆ?
అది కాదు, నువ్వు ఉంటావు కదా, ఇంట్లోనే ఉంటావు కదా, మీరిద్దరు కలిసే పోతారు కదా.
నీకు తెలిసే ఉంటదిలే, నీకు తెలిసే ఉంటదిలే.
నన్ను ఎందుకు అంటారు?
నువ్వు ఉంటావు కదా, కలిసి ఉంటావు కదా.
అడగరా తేజ కూడా అడుగు.
చెప్పు. అరే చెప్పు, నువ్వు ఇద్దరు ఉంటారు కదా.
నవ్వుతున్నావు మళ్ళా
ఏ నన్ను ఎందుకు కొడుతున్నావు?
నీకు నవ్వు ఎందుకు వస్తుంది పిల్ల?
ఎందు ఏంది నీకు మజాక్ అవుతుందా?
ఎందుకు నవ్వు వస్తుంది నీకు?
నవ్వుకుంటా.
నీకు తెలుసా తెలుసా తెలియదా నీకు?
ఇది నవ్వే విషయాలా? సరే పిల్లని ఈ పిల్లని అడగరా ఏంది, ఆ పిల్ల
నాకు తెలియదు అన్న.
నాకు మీరు మీకు ఏమైనా ఇట్లా నాశనం చేసే ఉద్దేశాలు ఉంటే పేరు నాశనం చేసేయండి, ఓకేనా?
తెలియకుండా ఎట్లా వస్తుంది?
ఇట్లా డాడీ లేని టైంలా అరే ఇట్లా
అరే ఇప్పుడు నేను ఏం చేసినా అని
మరి ఏంది ఇది? ఏంది తెలియకుండా ఎట్లా వస్తుంది?
ఓవరాక్షన్ అమ్మా నాకు
ఇది ఇది ఏందో నీకు తెలీదా? ఇది ఏంది, దేనికి ఇది, ఏంటిది ఇది?
లవ్ సింబల్ అది.
మరి ఎవరేస్తారు ఇది?
అంత ఈజీగా చెప్తున్నావు, నీకు మజాక్ అవుతుందా?
అరే అన్న నేను పెట్టుకోలేను అన్న బ్యాగ్లా.
మళ్ళీ ఎట్లొస్తుంది?
ఏ చెప్పు పిల్ల, నీ వల్ల నన్ను కొడతారు. నన్ను కావాలి పెట్టిరేమో నా బ్యాగ్ అట్లా.
ఏడవకు నువ్వు, నార్మల్గా మాట్లాడు, ఏమున్నా నిజం చెప్పు.
ముఖం ఎత్తుకుంటుంది.
ఇప్పుడు ఇస్తే ఏమి లెటరు?
ఏంది అంతా నీ ఇష్టమేనా? నాకు తెలియదు అంటున్నావు, ఇప్పుడు ఇస్తే ఏమవుతుంది అంటున్నావు.
ఇట్లా మాట్లాడితే మరి నేను ఏం చేయాలి మరి? ఇట్లా మాట్లాడుతుంటే
ఇప్పుడు ఇస్తే ఏమైందన్నా?
ఇస్తే ఏంది? ఆల్రెడీ ఎన్ని ప్రాబ్లంలు ఉన్నాయి నీకు తెలియదా?
ఏంటన్నా మాట? ఏంది మన ఇంట్లో పరిస్థితి ఏంది చెప్పు.
చెప్పు, మాట్లాడు, చెప్పు.
వీళ్ళకి అన్ని మజాక్ అయిపోతున్నాయన్నా.
నా ఇష్టం మమ్మీ.
నీ ఇష్టమా? నీ ఇష్టమా? నీ ఇష్టం అయితే ఇంట్లోకే వెళ్ళిపో, అర్థమైందా?
ఏడో ఆగరా,
ఇంట్లోకే వెళ్ళిపో.
అన్ని చెయ్యి, వెళ్ళిపో. ఇంటికి వెళ్ళిపో, ఇంటికి వెళ్ళిపో.
ప్లీజ్ ప్లీజ్.
అరే ఆగురా.
ఆగురా ఆగురా ఆగురా
వెళ్ళిపో ఇంటికి. ఆగండి,
ఆగురా.
ఆగురా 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 వద్దురా, ఆగురా
ఇంటికి వెళ్ళిపో. పంపించే ఫస్ట్ అన్న ఆగండి.
ఏ ఆగురా.
పంపించేదండి ఫస్ట్.
ఆగురా, చేతులు వద్దురా,
ఏ
ఏంది చేతులు కాదు.
చేతులు వద్దు, ఆగురా ఆగురా,
ఏ ఏంది నీది?
ఏందా ఏందా?
ఆగు, మంచిగా మాట్లాడు.
ఏ నువ్వు నాకు ఫస్ట్ నీ ముఖం చూపకి వెళ్ళిపో ఇక్కడికి.
తీసుకొని ఆగు, ఆమె దెబ్బ
నువ్వు అయినా నీకు ఇప్పుడు
వెళ్ళిపో
తాకింది, ఆగు, నువ్వు
నూకేసినావు.
ఫస్ట్ నీ
నూకినావు, ఆగు
నీ కోపమేందిరా?
ముఖం ఇంటికి వెళ్ళిపో, వెళ్ళిపో.
ఆగు.
నువ్వు ఎవరి మీద కోపం ఎవరి ఎవరి మీద చూపిస్తున్నావు?
నేను ఆమె మీద ఎందుకు? ఏ నువ్వు మధ్యలో రాకు తేజు, నేను
అరే అదే కదా,
ఏ ఇచ్చిండు పెట్టుకున్నా ఇప్పుడు ఏందిరా?
సరే నీ ఇష్టం అంటారు కదా, వెళ్ళిపో ఇంటికి.
ఆగురా ఆగురా, ఏమన్నా
ఇచ్చిండు పెట్టుకున్నా ఇప్పుడు ఏంది? నేనే పెట్టుకున్నా బ్యాగ్.
ఇట్లా మాట్లాడితే ఏమన్నా మళ్ళీ
ఏం కాదు. ఇగో అట్లా
నా ఇష్టం. అరే ఎందుకు అంత గట్టి కొడుతున్నావు?
ఎందుకు గట్టి కొడుతున్నావురా?
నీకేమవుతుంది? నిన్ను కొడుతున్నా నీకేమైతుంది?
అరే ఎందుకు కొడుతున్నావురా?
నువ్వు కూడా ఏమైనా కథలు పడుతున్నావా?
ఆగురా, ఎందుకు కొడుతున్నావురా?
సరే ఆమె కూడా ఆగనా?
ఆమె ఏం చేసిందిరా?
ఆగ.
ఆగురా,
నేనేం చేసినా?
ఆమె నువ్వు మధ్యలో వస్తున్నావు,
నన్ను ఎందుకు కొడుతున్నావు?
తెలియదు కదా.
మాట్లాడుతున్నావు కదా, ఎందుకు మధ్యలో ఎందుకు
ఆ
అరే
వస్తున్నావు?
మాట్లాడా?
ఆగురా,
మధ్యలో ఎందుకు వస్తున్నావు?
అలాగమ్మా మాట్లాడుకొని చేసుకో కదరా.
వీళ్ళు అట్లా మాట్లాడి చేసుకుంటున్నారు మీద మీదకి వచ్చినట్టు.
ఆగురా,
సరే వెళ్ళిపో,
నేనేం మాట్లాడు?
జారుకట్ట ఎందుకు లేపుతున్నావు?
వెళ్ళిపో ఇంటికి వెళ్ళిపో, వెళ్ళిపో.
ఎందుకు పోవాలి నేను?
నీ ఇష్టం అన్నావు కదా, నేను ఎందుకు చూడాలా మిమ్మల్ని? ఎందుకు చూసుకోవాలి మీ ఇద్దరు? ఎందుకు చూసుకోవాలి మరి మిమ్మల్ని?
ఆగురా.
వెళ్ళిపోరు, మీ ఇష్టం వచ్చాడు వెళ్ళిపోరు, బయట బతుకులు పోయి వెళ్ళిపోమని. వాడు లెటర్ ఇచ్చినట్ట, సరే మాట్లాడరాదు. వాడు లెటర్ ఇచ్చినట్ట, వాడు అది చాక్లెట్ ఇచ్చినట్ట
ఇగో
ఈ కవరును అని మామూలుగా బ్యాగ్ వదిలేసింది బెట్టరా.
తీసుకున్నాను.
అది నేనే తిన్నా, నేను కొనుక్కొని.
ఇప్పుడు ఇది కూడా ఇచ్చినా అన్నావు కదా,
మరి సరే, ఇది ఇది ఏంటి మరి?
ఇప్పుడే ఇప్పుడే అన్నావు కదా నేను ఎవరు వచ్చిరని.
అది ఇచ్చి ఏ ఎందుకు కొడుతున్నా? ఆడపిల్ల మీద చెయ్యి లేపుతావు అట్లా?
ఆగురా,
ఇట్లా ఏమంటుంది? నా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటే నా ఇష్టం అని అంటుంది. మరి ఏం వడ్లాలా కూర్చొని సరే మీరు మాట్లాడారు, కూర్చొని మీరు కూర్చొని మాట్లాడారు.
అయితే కూర్చొని మాట్లాడతారంట, కొడుతుంది
నన్ను పిలవకరి, నన్ను పిలవకండి దేనికి,
చెయ్యి లేపుతావా?
అయ్యో
నిన్ను పిలవంరా,
నన్ను పిలవకరి అన్న, నన్ను పిలవకండి.
మరి నువ్వు ఇంత
నువ్వు బయట ఉందా?
సరే పోనీ
అందమైన తమ్ముడు రే
ఏ
అయిపోతా. నన్ను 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 దేన్ని
అట్లా అనకు.
కాదు,
పిలువ? అరే నన్ను పిలవకురా మమ్మీ.
వీడికి ఆత్రమే నేను ఫస్ట్ ఆలోచించాను సార్ చెప్పాలా వద్దా అని.
ఇక్కడ కూర్చో.
దానికి ఎవరు ఇప్పుడు ఏదైనా ఆడే కదా.
సరే నన్ను ఎందుకు పిలుస్తావు? అరే నాకు ఎందుకు చెప్తున్నారు మరి? మీ ఇష్టం, మీ ఇష్టం కదా, కూర్చొని మాట్లాడుకోండి, మీ ఇష్టం, నాకెందుకు చెప్తున్నారు?
ఎవరిష్టం రా? ఆ పిల్ల అట్లా మాట్లాడుతుందని నేను ఊహించానరా?
సరే మమ్మీ.
నీ కూడా
ఇప్పుడు ఇచ్చినంత మాత్రం ఏమైంది?
ఆ ఏమైందని మళ్ళీ మాట్లాడుతావు? ఇచ్చినంత మాత్రాన ఏమైందని పిచ్చా? ఏమైందని అడుగుతున్నావు అంటే
ఇప్పుడు ఏమైనా చేసినానా?
ఆ?
ఆ ఏం చేయండి లెటర్ ఇస్తారా?
ఏం చేయింది? లెటర్ వచ్చిందా?
అందులో ఏముంది?
ఏముందా చెప్తున్నా ఇగో నువ్వు will you marry me, I love you. చింపేసినావు ఎందుకురా? ఎవడు రాసాడు అడిగా ఇది.
ఏం తెలుసు ఒకసారి ఎవరు రాసిరు? ఎవరు ఓడాడు ఏడుంటాడు?
ఏమో తెలియదు. కాలేజ్ బయటకు వచ్చి ఇచ్చి పోయింది, తీసుకున్నా.
ఆ?
ఇచ్చి
మరీ ఎర్రి పిల్లలా చెప్పక.
ఇస్తే నువ్వు తీసుకుంటావా? ఎవరిచ్చినా తీసుకుంటావా?
ఇప్పుడు ఇస్తే ఏమైంది మమ్మీ?
జరా చెప్తే నమ్మేటట్టు చెప్పు, అర్థమైందో
ఆగు ఆగురా, ఏంది నువ్వు ఊకే గరం కాకు, కోపంలో
ఆ.
అన్న?
రావా, అన్నీ నార్మల్గా అడుగు.
సరే అన్న, సరే అన్న, మీరు చేసుకో. మరి నాకు చెప్పకన్నా, నేను ఇట్లనే రియాక్ట్ అవుతా.
ఎందుకు చెప్పొద్దురా?
సరే అందుకే ఇట్లా అడుగుతున్నా కదా అన్న, కొట్టే అడుగుతా నేనైతే.
నువ్వు కావా మొగని కావా? ఇంటి మొగని కావా? కొట్టి అడుగుతారా ఎవడైనా?
నేనైతే కొట్టే అడుగుతా.
చెయ్యి లేపకుండా ఎవరు చెప్పారో ఆడెవడో అన్న పిలిచి మన ఇచ్చిన ఆమె ఆమె ఉండాల.
అరే ఎవడు కొట్టకుండా ఉంటాడు ఇట్లా చేస్తే?
ఎవరు ఇచ్చిర్రు వాళ్ళు ఎవ్వరు తెలియదు నీకు. ఇస్తే తీసేసుకొని చాక్లెట్ తిన్నావు, లెటర్ బ్యాగ్లో పెట్టుకున్నా.
అది కొనుక్కున్నాక చాక్లెట్ అది.
నీకు అన్ని పైసలు ఎక్కడ వచ్చినాయి అసలు? మమ్మీ కూడా ఇవ్వాలి నీకు అన్ని పైసలు.
నువ్వు ఎక్కువ మాట్లాడకు, నా దాపిన పైసలు.
ఆ, నువ్వు ఎక్కువ మాట్లాడు, నీ వల్ల నాకు దెబ్బలు పడుతున్నాయి.
ఇప్పుడు ఏంది?
ఇప్పుడు ఏంది రుబాబు మాట్లాడకు, వెళ్ళిపోదామని చూస్తున్నావు ఇంటికెళ్ళి.
మళ్ళీ నువ్వే అట్లా మాట్లాడితే పిల్లలు రేపొద్దున ఆ పిల్లలు ఎట్లా మాట్లాడతారు?
సరే ఇప్పుడు మరి ఇప్పుడు నేనేమనాలా? సరే నేనేమనాలి ఇట్లా మాట్లాడితే?
నా ఇష్టం రా.
నువ్వు ఇంకా ఇగో ఏంది ఎవడిచ్చాడు చెప్పు, ఆ నిలిచి సీదా అడుగుతారు.
ఏంది ఇంతే
నీకు ఇష్టమదా ఇచ్చినోడు?
చెప్ప నేను, చెప్ప నేను.
ఎందుకు చెప్పవు?
అన్నా అన్నా ఇగో ఏమన్నా మీరు చెప్పుకో, మీరు చేసుకోరి, మీకు ఇష్టం వచ్చింది చేసుకోరి.
అట్లా అంటే బేటా మరి నీకైతే ఎవరికి చెప్పాలి?
నాకు ఎందుకు చెప్తారు, నాకు ఎందుకు చెప్తారు మరి? నేను ఎట్లా అరే నాకు చెప్పకండి మరి. నేను నేను అడుగుతున్నా, ఎందుకు అడుగుతున్నా అంటుంది కదా మరి.
అడుగు, అది గట్టిగా అడుగు.
గట్టి ఎందుకు అన్నా ఆగు,
ఆమె ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు?
నువ్వు ఇంటి బాధ్యతను వేసుకున్నాడు, ఇప్పుడు ఇవన్నీ మనం తట్టుకోవాలా, ఇవన్నీ వస్తాయి.
ఆగు,
వాళ్ళకు ఉండాలి అయ్యలేని టైంలో ఇట్లా చేసుడు అవన్నీ ఎందుకని?
అలాగే అవన్నీ ఉంటాయి కదా
ఇంత చిన్న పిల్లడి నెత్తి మీద బాధ్యత వేసామని వాళ్ళకు ఉండాలి.
వాళ్ళకి, అవన్నీ ఉండాలా మమ్మీ?
నీకు తెలియదా మళ్ళీ ఇవన్నీ అని?
ఎప్పుడు
వాళ్ళకు ఉండవన్నా అవన్నీ? ఇట్లా ఇట్లా చేస్తే పేరు ఖరాబ్ అవుతుంది బయట, అవన్నీ ఏముండవు. ఇష్టం వచ్చింది చేసుకోరు. ఇప్పుడే అంటారు నా ఇష్టం అని చెప్పి
చేస్తారా ఇప్పుడు ఏంది?
ఏ
అగ్గో నువ్వు
ఎందుకు? ఇదే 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 తగ్గించుకో.
మళ్ళీ ఉల్టా మాట్లాడకు, చెంప వలుగుతుంది ఉల్టా మాట్లాడినావు అంటే.
చేస్తాం
అరే అరే
డాడీ అంటే ఇట్లనే చేస్తున్నానా?
చేస్తాం చేస్తావు ఎందుకు చేస్తావు?
అయ్యా అయ్యా అయ్యా
ఎట్లా మాట్లాడుతుంది నువ్వు మాటలు అని ఉల్టా మాటలు.
కూర్చో.
సరే సరే ఇగో.
ఏ అయ్యో ఎరుపులు ఎరుపు అన్న ఒకటి ఎరుపులు అర్థమైందా? ఎవరు నమ్మడు. ఫస్ట్ తీసుకునే ముందుండాలి ఇవన్నీ, అర్థమైందా అన్నా?
అరే మీ మమ్మీ బా మీ మమ్మీ బాధపడుతుంది, ఆగరా, ఏడుస్తుంది.
ఏడు అన్నా ఎంకరేజ్కి వస్తున్నావు కదా.
చేస్తా వాళ్ళకి
అరే ఎట్లా పడితే అట్లా కొట్టొద్దురా.
ఆడపిల్లలు రా, మనం పెట్టుకొని సంజాయించి పెట్టుకోవాలా.
అప్పుడు ఈ ఇంకా ఇంకా వేరేగా ఆలోచిస్తారు వాళ్ళు, వేరేగా ఆలోచిస్తారు అట్లా చేస్తే.
అదే అంట మమ్మీ, నేను ఏమంటున్నా అయ్యో అందుకే కొడుతున్నా నేను, అందుకే
అరే ఇప్పుడు నువ్వే అన్నా నువ్వే అయ్యారా వాళ్ళకి, ఎందుకు కొడతావురా? మీ డాడీ ఉంటే కొడుతుండే, నా కొట్టాడు కదా.
కొడతాడు మా డాడీ, మా డాడీ కొడతాడు,
ఆడపిల్లలని ఇంకా
నూనెసే పెట్ట కింద వాళ్ళకి
మా డాడీ
చూసుకుంటాడు రా ప్రేమించి.
ఎందుకు కానీ.
కొడతాడు, మా డాడీ కొడతాడు అన్న, మా డాడీ అయితే ఇంకా గట్టి కొడతాడు.
ఎందుకు కొడతారా? ఆమె పెద్దరా, నువ్వు తర్వాత కొట్టిన ఆమెకి ఎక్కువ తెలుసు డాడీ గురించి.
మా డాడీకి నచ్చవు అవన్నీ.
అవునరా డాడీ కొడతాడు ఒప్పుకుంటా కాదనట్లే, కానీ నువ్వు అదే ఆవేశంతో ఉంటే వాళ్ళకి ఏం అర్థమవుతుంది?
మరి ఏమని చెప్పాలి ఇప్పుడు? అరే మంచి చేద్దామని ట్రై చేసి ఎట్లా మాట్లాడుతుంది అది?
సరే ఇప్పుడు ఇలా చేస్తుంది, నువ్వు ఏ విధంగా చెప్తే ఆమె మారుతుంది అట్లా చెప్పు.
ఓడెక్కిస్తున్నా నీకు అన్నీ అవన్నీ? నేనేం కొట్టానా? నేను అడుగుతా నీకు ఓడెక్కిస్తున్నా, ఓడి ఓడెక్కిస్తుండు ఓడి ఇట్లా ఓడిచ్చింది సరే ఓడిచ్చింది చెప్పు.
నువ్వు అడుగు, నార్మల్ నుంచొని అడుగు.
నువ్వు చింపేసినావు అనవసరంగా.
తెలియదు,
తెలియదు అనకు, మంచి పచ్చకడ పడితే మూలకు పడుతావు, అర్థమైందా?
తెలియదన్నావు ఇప్పుడు మళ్ళా
తెలియదు అను, ఓడిచ్చింది చెప్పు. తెలియదు నీకు వచ్చి ఇచ్చేస్తాడు ఆడు. ఓడాడు చెప్పు, ఓడిచ్చి నువ్వు చెప్పు.
చెప్పను, చెప్ప నేను.
చెప్పనని మళ్ళీ ఉల్టా మాట్లాడతావు, చెప్పను గిప్పను అని.
అరే నా ఇష్టం అక్క, జరుగు.
నీ ఇష్టమైంది, నీకేమనిపిస్తుంది, నీ
ఏంది
ఇష్టమైంది, నీ ఇష్టమైంది.
ఇష్టమైంది.
నువ్వు?
రే నాకు ఆల్రెడీ ఛాతీలో వస్తుంది,
ఆమె ఆమెకి ఏంది ఏం
అరే అన్న వెళ్ళిపోమని
ఎటు పడితే అటు నన్ను చేస్తున్నారు.
వెళ్ళిపోమని
ఏడు
నేను పోను.
వెళ్ళిపోమని. ఎందుకు చూసుకోరా మరి?
నువ్వు లే, ఇప్పుడు లే, ఇప్పుడు ఎవడు గమ్ము నువ్వుకుంటాడు చెప్పు.
నీ ఇష్టం అన్నా కదా, ఎవరు చూసుకోరు నిన్ను, తెగేసి వెళ్ళిపో వెళ్ళిపో ఇంట్లోకి, అవసరం నేను.
అది ఎట్లా మొత్తం చదివేది ఉండే పండు ఏముందో.
ఏముంది లెటర్లో? ఏం లేదు, మొత్తం అంతా ఏముంది?
అరే ఆడ అంత మంచిగా ఉంది కదా, నేను నీకు ఇచ్చినట్టు ఇంకేం చదువురావు
పైన అంతా ఏం అర్థం, నాకు కింద అర్థమైంది. I love you మళ్ళీ అది will you marry me అని ఉంది. ఇంకేమో నీ ప్రేమ పిచ్చోడు ఏమో పేరైతే లేదు, అపరిచితుడు అంట మళ్ళా పేరు.
నీకు అన్నీ తెలుసు కదా మళ్ళా.
ఆ అప్ప అందులో అట్లా రాసినా కూడా నీకెవడో తెలిసే ఉంటాడు కదా.
ఇంకేమైనా ఉన్నాయా నీ బ్యాగ్లో?
జరుగు.
ఏం లేవు.
చూసినా పెట్ట అన్ని అవి దొరికినప్పుడు అన్ని చెక్ చేసిన. ఏమైంది మళ్ళీ, ఎందుకు ఇట్లాంటి లెక్కలు చేస్తున్నావు?
నా ఇష్టం మమ్మీ,
నీకేం అనిపించట్లేదు ఈ టైంలో నేను చేసేది కరెక్ట్ కాదని?
నా లైఫ్ నా ఇష్టం మమ్మీ, మీరే చెప్పనీకి నాకు.
నీ లైఫా అంటే నీకు ఆ లైఫ్ ఇచ్చింది ఎవరు?
సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ.
అయితే మీకు నచ్చట్టు ఉండాలి మొత్తం ఇక.
ఏంటి చెట్టుకి పుట్టకి పుట్టినావా? ఆ?
ఇక మీరు ఇచ్చిన చెప్పేసి మీకు నచ్చట్టు ఉండాలి ఇప్పుడు మొత్తం ఇక.
ఇప్పుడు ఏమున్నా ఆడే కదా నీకు, BABBU ఆడే కదా వెనక ముంగట.
అయితే
అయితే ఏంది, ఎవడు చూసుకుంటాడు?
అయితే అయితే నువ్వు ఉల్టా మాట్లాడతావు అయితే అంటున్నావు మళ్ళా, అయితే అని మళ్ళీ ఉల్టా చెప్తున్నావు, ఉల్టా జవాబు చెప్తున్నావు మమ్మీకి.
వెళ్ళిపోతే పో మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి.
ఆ, అంటే
నేను పోనన్నా.
ఇవన్నీ ఏంది, ఎందుకు పోవు ఇంట్లోకి వెళ్ళి?
నచ్చిన నచ్చినట్టు ఉండాలా అని అంటే ఇవన్నీ ఏంటి?
పోవు, నీకు నచ్చినట్టు చేసుకుంటావు, మేము అడిగిందల్లా చేసి ఇయ్యాలా అంటే మేము బాధలు పడాలి, మేము కష్టపడాలి, లాస్ట్ వచ్చేసరికి నీకు నచ్చినట్టు నువ్వు చేస్తావు.
నేను నచ్చినట్టు చేసుకుంటావా? ఏంది చెప్పు.
నీకు అవసరం అంటే ఆమె
ఇక నీ ఇష్టం రా,
ఇంట్లో ఉంటా అంటే ఉండు, లేకపోతే పో.
చేస్తుంది. అవునంట.
నువ్వేం చేస్తావో చెయ్యి, నాకైతే ఓపిక లేదు బెట్ట.
ఏడవకురా, నువ్వెందుకు ఏడుస్తున్నావురా? ఏడవకు బే.
డాడీ లేనందుకు అసలు ఎట్లుండాలా?
ఏ ఓనే అనగో దానికి ఎంత చెప్పిన అర్థం కావు, వేస్ట్ వాళ్ళు చెప్తున్నా కదా. చచ్చిపో, బతికి వేస్ట్, పోయి చచ్చిపో.
ఇగో బయట దాకా పోతుంది.
అంటే పోతావా?
డాడీ లేనప్పుడు అవన్నీ ఎందుకు, మంచిగా ఉండాలా?
అరే అందరు చెప్తున్నాడా?
ఇక ఇగో ఇంకోసారి చేతులు లేపకు, అందరు తెలిసేటట్టు చేయకండ్రా.
సర్లే.
ఎందుకురా? ఏంది మళ్ళీ చెప్పు, అట్లా నుంచోకు.
అరే నా ఇష్టం అన్నా,
ఏంది నీ ఇష్టం అంటే నీళ్ళ వెళ్ళిపో, నువ్వు కడుతున్నావు ఏమన్నా ఇంటికి రా ఇట్రా. ఏంది మళ్ళీ నువ్వు కాలేజ్ కాలేజ్ కూడా
అరే మీరు అన్న ఇగో, అరే నాకేం చేయాలో ఏం అర్థమవుతుంది, ఇంట్లోకి వెళ్ళిపోతావా? వెళ్ళిపో.
నేను పోనురా.
మరి ఏం చేస్తావు? సరే నేనే చచ్చిపోతా, చాలా
నా ఇష్టం, నువ్వే చెప్పనీకి నాకు.
ఆ?
చచ్చిపోతా నేను.
ఏం నాటకాలు
ఎందుకు చేస్తావురా నువ్వు?
నా పేరు ఖరాబ్ అయితే నేను బతకలేనన్నా, నాకు అవసరం లేదు ఇట్లాంటిగో. నా బయట నా పేరు ఖరాబ్ అయితే నేను బతకలేను.
ముందే ఆడు ఇగో ముందే బాధలు ఉన్నాడు, నువ్వు కూడా ఉన్నావు, అందరు ఉన్నారు, చూసుకోవాలి కదా మీరే.
అవన్నీ తెలియదు కదా నీళ్ళకి.
ఏడవకరా కొంచెం.
ఏం పిల్ల ఏది పడితే అది మాట్లాడుతున్నావు? కనీసం ఇంట్లో చెల్లి తమ్ముడు, ఇక తండ్రి తర్వాత నువ్వే ఇంటికి పెద్ద అని అనుకున్నా.
ఇట్లా నుంచి ఇట్లా నుంచి మళ్ళా
నన్ను కొడుతున్నావు, నన్ను కొడుతున్నావు.
ఇష్టం వచ్చినట్టు మళ్ళా పాగలనా
ఏ అవ్వలారా నువ్వు ఎందుకు అట్లా కొట్టినావు?
కొట్టక ముద్దు పెట్టుకోవాలా? అరే అన్న అన్న ఒకలే వెళ్ళిపోరు అన్న.
ఏడవకు ఏడవకు.
అన్న ఇగో మీరు లాడు చేయకూరు, అర్థమైందా?
ఎందుకు కొడుతున్నావు బే నువ్వు?
లాడు చేయకూరు మీరు, మీరు లాడు చేయకూరు.
ఆమెకి ఎంత గట్టి కొట్టు ఏం లాడబే?
నేను ఏమే ఏమే కొట్టినావే?
ఇంకా మొండిగా అవుతారా?
ఏమేమేంద్రా ఎందుకు కొడుతున్నావురా?
కొట్టదు బేటా.
ఎందుకు ఏడుస్తున్నావు?
ఎంత గట్టి కొట్టినావు బే నువ్వు అని ఎందుకు కొడుతున్నావురా?
ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు? ఆగ, ఎందుకు ఏడుస్తున్నావు?
అరే నువ్వు
ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు?
ఇంకా నుంచి మాట్లాడరా.
ఆగ, ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు? అన్నా నువ్వు అన్ని నువ్వు అన్ని ఆపి బిస్కెట్ చేస్తున్నావు.
రే నువ్వు ఎందుకు కొడతావా?
నువ్వు అన్ని బిస్కెట్ చేస్తా, కొడతా, ఇంకా కొడతా.
ఏం చేస్తావు?
నువ్వు ఆపకపోతే ఇంకా కొడతా నేను.
ఏం చేసిందని ఎడికైనా పోయిందా?
కొడితేనే ఇంటారు, కొడితే కాలు ఇరగొట్టి ఇంట్లో కూర్చోబెట్టాలా?
లెటర్ వచ్చింది కదా, ఎందుకు కొడతావురా? ఎందుకు కొడతావు?
రే వద్దు బిడ్డ, కొట్టద్దు, ఇంకా మొండిగా చేస్తారు.
ఏంది
ఎందుకు కొడతావురా?
కొట్టకు కొట్టకు,
చంపేనే నన్నే మరి, అర్థమైందా?
కూర్చో, ఇక్కడ కూర్చో.
అదో బయట నా పేరు ఖరాబ్ కావద్దు మళ్ళీ, అర్థమైందా? ముఖం
కొట్టొద్దురా
ఖరాబ్
చూడకు నువ్వు,
నువ్వు.
అయ్యేదాకా చేస్తావా మళ్ళీ? నా ఇష్టం ఇష్టం అని మాట్లాడకు, మాకు నచ్చినట్టు ఉండాలా.
ముఖం చూడకు నువ్వు, అర్థమైందా?
సరే కూర్చో కూర్చో.
ముఖం గీకుతు ఇట్లా గోర్లతోని,
నీళ్ళ కూసో కూసో.
చాకుతో కోస్తావు ముఖం, అర్థమైందా?
అరే కూసో అంటే
ఏం మాటలు రా,
చూస్తున్నావు వీకేస్తా గుడ్లు అవి
నీళ్ళు తాగు మళ్ళీ.
ఎందుకు అట్లా చేస్తున్నావు?
ఏయ్ నీళ్ళు తాగు.
చూస్తున్నావు.
ఎవడిచ్చావు చెప్పు, ఆడు నెలలు అడుగుతాడు.
కొట్టొద్దురా, అంత గట్టి గట్టి కొడతావు అవే. ఇంకోసారి అరే
ఏమో ఎవరి ఇష్టం వాళ్ళది.
ఇంకోసారి ఏం చెప్పకూడదు, అర్థమైందా?
చెప్పొద్దురా.
నాకేం అర్థమైందా?
ఎందుకు కొట్టుకుంటావు?
చెప్పకు నాకు, చెప్పకు.
కొడుతున్నావు ఆల్రెడీ.
ఏ ఇంకా కొడతా, అర్థమైందా? ఇది ఇరిగిపోతుంది మరి.
రే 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 నువ్వు సర్కిట్ కాకురా, ఒక్కసారి ఆగరా, ఒక్కసారి ఆగరా, అల్లకి చూడరా.
ఏం సర్కిట్ సర్ నీ అమ్మ నవ్వుతున్నావు
ఆ మూమెంట్, ఆ మూమెంట్.
నవ్వుకుంటా
ప్రాంక్.
అరే ప్రాంక్ చేసినాం రా నీ మీద,
అయ్యో తోలు ఊడిపోయినట్టుంది. ఏది? అయ్యో
చెప్ప వాళ్ళకి కనిపిస్తుంది నీకు.
ఏ ఫాల్తు వీడియోలు చేసుకుంటా. ఏం ప్రాంక్?
అరే ఆడు మూలకు
ఈ టైంకా?
చేసినాం రా, వాడు పెట్టినాం రా కెమెరా.
ఎంత అవుతుందా టైము? ఎంత అవుతుందా టైం? ట్వెల్వ్ అవుతుంది, పన్నెండు అవుతుంది ఈ టైం.
సరేరా ఏదో ఒకటి అయిందిరా, వదిలేసి లైట్ తీసుకో.
సీరియస్ గా బుగ్గలు వాచికి చూడండి, బుగ్గలు ఎర్రగా ఏంటంటే కొట్టుకున్నారు ఇద్దరు. చూడు ఎట్లా కొట్టుకున్నారు.
ప్రాంక్ పోయి
ఎందుకిలా నా కర్మ కాలిపోయింది.
రియల్ అయిపోయింది, వీడియో అయిపోయింది. దీని ముఖం
ఎట్లుంది బాబు? ఏ నువ్వు చేయలేదా ప్రాంక్లు ఎప్పుడు?
ఎట్లుందంటే ఇంకా అయితే జరుగు మమ్మీ, జరుగు మమ్మీ.
మమ్మీ చేయలే చేయలే
నువ్వు నీకు కూడా తెలుసానా?
బక్రా బక్రా బక్రా.
చేయలే,
నీకు కూడా తెలుసా?
లెటర్ రాసింది ఆయనే,
లెటర్ రాసింది ఆయన.
లెటర్ రాసింది నేనే,
లెటర్ రాసింది ఆయనే. చాక్లెట్ అన్నది మమ్మీ, తెలియదు నాకు.
నీకు కూడా కాదు.
ఇగో ఇగో
తిని చాక్లెట్.
నాకు కూడా తెలియదు తెలుసా, ఎంత దెబ్బ దెబ్బ వచ్చినా తెలుసా.
ఈ చాక్లెట్ తినేసినాం. ఇగో దీంట్లో
కానీ ప్రాంక్ మాత్రం సాలిడ్ పడ్డది ప్రాంక్.
అయ్యో వాత పడ్డది, వాత వాత పడ్డది వాత.
రైట్, జర నువ్వు ఉన్నావు కదా ఇంట్లో. ప్రాంకా మరి చేసామా? మరి ప్రాంకులు చేసామా?
పెట్టుకోలేవు మాతోని.
చేసామా?
జిజ్జన్న మాకు ఈ ఐడియా ఇచ్చిందే జిజ్జన్న రా, మా తప్పేం లేదు బేట.
చేసా సరే చేసామా? సరే ప్రాంకులు చేసామా?
జిజ్జన్న చెప్పిండు.
లెటర్ రాసి కూడా ఈయననే.
లెటర్ రాసింది నేనే.
రాసింది ఆయననేరా మొత్తం.
సరే నువ్వు చేసినావు కదా, నెక్స్ట్ నేను కూడా చేస్తా మరి, ఓకేనా నీకు?
కానీ చేయలేవురా.
ఓకేనా?
సరే చేద్దాం.
ఓకేనా?
సరే రైట్, పక్కా రైట్ డన్.
పక్కా షూరా? డన్
పద చూసుకుందాం.
గైస్.
జై మళ్ళీ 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 మళ్ళీ
ఎంత గట్టి కొట్టినోరా.
కొట్టు.
మెడల్ వీకెండ్ కొట్టు.
ఏ
జై జై
ఏంది?
నాకు.
జై.
ఆపు.